నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా ప్రాజెక్ట్స్ అయితే వచ్చాయి. కానీ తను తన ఫ్యామిలీకి కొంతవరకు టైం ఇవ్వాలని అనుకున్నాడు. ముఖ్యంగా వాళ్ళ అమ్మా నాన్నలకి కొత్త ఇల్లు కొనే విషయంలో చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. తనకొచ్చిన అమౌంట్లో కూడా చాలా దా దాదాపుగా ఎక్కువగా ఇంటి కోసమే ఖర్చు పెట్టాలనుకున్నాడు. ఈ క్రమంలో ఆహ్, నిఖిల్ ఎక్కువ కాలం ఎక్కువసేపు వాళ్ళ మదర్‌తో ఉంటున్నట్టు తెలుస్తుంది. అయితే తాజాగా వాళ్ళ ఇంట్లో ఒక ఒక ఫంక్షన్ ఒక పెద్ద ఫంక్షన్ జరగబోతుంది. అంటే నిఖిల్ వాళ్ళ కజిన్ మ్యారేజ్ అనమాట. ఈ క్రమంలో గనుక చూసుకున్నట్టయితే నిఖిల్ వాళ్ళ మదర్ కావ్యని కూడా పిలిచినట్టు తెలుస్తుంది. అయితే నిజానికి మనకి తెర మీద కనిపించేది కొన్ని విషయాలే ఫ్రెండ్స్. తెర వెనకాల ఖచ్చితంగా ఇప్పుడు ప్రే- ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఆహ్, దా- ఆ విషయం గురించి అన్ని కోట్లాది మంది జనాలు చూస్తున్నప్పుడు నిఖిల్ ఎంతో బాధపడ్డాడు అన్నప్పుడు, మనకే ఇంతుంటే కన్నతల్లికి నిఖిల్ విషయంలో చాలా అంటే చాలా బాధ ఉంటుంది కదా! సో, ఖచ్చితంగా నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చేసరికి కావ్య గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. సో, ఆవిడే పర్సనల్‌గా కూడా కావ్యని పిలవడం జరిగింది. మరి కావ్య దాన్ని సున్నితంగా తిరస్కరించిందా లేదా యాక్సెప్ట్ చేసిందా అనే విషయం పైన క్లారిటీ లేదు. కానీ మొత్తానికైతే మాత్రం ఈ నిర్ణయం తీసుకున్నారు. అంటే నిఖిల్‌కి ఇష్టమే, నిఖిల్ వాళ్ళ మదర్‌కి ఇష్టమే అంటే టోటల్ నిఖిల్ వాళ్ళ ఫ్యామిలీకి ఇష్టమనే కదా కావ్య వాళ్ళ ఇంటి కోడలు అవ్వటము. అదే విషయాన్ని ఆవిడ చెప్పకనే చెప్పారనమాట. మరి కావ్య దాన్ని యాక్సెప్ట్ చేస్తుందో లేదో అనే విషయం మీద క్లారిటీ లేదు.